Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో ప్రతి సంవత్సరం మా ఇంట్లో పెట్టే ఆవకాయ పచ్చడి రెసిపీ చూపిస్తాను, అది కూడా మెజర్మెంట్స్తో. ఈ ఆవకాయ పచ్చడి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయచ్చు. అండ్ ఈ పచ్చడికి ఎండతో పని లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని వాటిపైన ఉన్న డాగుల్ని ఇలా స్పూన్తో స్క్రాచ్ చేస్తే నీట్గా డాగులన్నీ పోతాయి. నెక్స్ట్ ఈ మామిడికాయల్ని మళ్ళా శుభ్రంగా వాష్ చేసుకుని అస్సలు తడి లేకుండా క్లాత్తో తుడుచుకుంటే పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుందండి. కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. అండ్ మేము పచ్చడి కోసం ఒక 50 మామిడికాయలు అయితే తీసుకున్నాము. ఆ 50లో ఒక 25 కొత్తపల్లి కొబ్బరి అండ్ ఇంకొక 25 అయ్యేరు సాహిబ్, ఇలా రెండు రకాల మామిడికాయలు తీసుకుని రెండు కూడా సెపరేట్ సెపరేట్గానే పచ్చడి పెడుతున్నామండి. మీరైతే కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, మీకు కరెక్ట్ మెజర్మెంట్స్తోనే పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. ఇంకా అలా నీట్గా తుడుచుకున్న మామిడికాయల్ని ఇలా పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇన్ని కాయలకి ఇంత కారం సాల్ట్ పడుతుందని అయితే చెప్పలేమండి. ఒక్కొక్క కాయ సైజు పెద్దగా ఉంటుంది, ఒక్కొక్కటి చిన్నగా ఉంటాయి కదా. అప్పుడు కట్ చేసినప్పుడు ఒక్కొక్కటి ఎక్కువ పీసెస్ వస్తాయి, ఒక్కొక్కటి తక్కువ పీసెస్ ఉంటాయి. కాబట్టి కట్ చేసిన తర్వాత పీసెస్ అన్నిటినీ కూడా కొంచెంలో వేసుకుని మెజర్ చేసుకుంటాము. అసలు కొంచానికి ఎన్ని తవ్వలు వస్తాయి, అసలు తవ్వకి కప్ మెజర్మెంట్స్లో ఎన్ని కప్స్ వస్తాయి, ఇలా అంతా కూడా డీటెయిల్గా షేర్ చేస్తాను. మా ఇంట్లో ఇలా మ్యాంగో పీసెస్ని బయట అయితే కట్ చేయించరు. చిన్నప్పటి నుండి అమ్మ పెద్దమ్మ వాళ్ళే ఇలా నీట్గా కట్ చేసేస్తారండి. అండ్ అలా కట్ చేసిన మ్యాంగో పీసెస్కి ఉన్న సీడ్ని తీసేసి అండ్ ఒక లేయర్లా ఉంటుందండి పపరు, అది కూడా తీసేయాలి నీట్గా. ఒక 25 మ్యాంగోస్ అయ్యర్ సాహిబ్ రకం అన్నాను కదా, అవి కట్ చేస్తే కరెక్ట్గా కొంచెడు వచ్చాయండి పీసెస్ అన్నీ కూడా మెజర్ చేసినప్పుడు. కుంచుడు అంటే ఇలా ఉంటుందన్నమాట. కొంచానికి కూడా మనము కరెక్ట్గా స్ట్రైట్గా కాకుండా కొంచెం నిండుగానే వేస్తాము కొలుచుకున్నప్పుడు. ఈ కుంచుడికి మనం తవ్వ మెజర్మెంట్లో తెలియాలి అంటే 8 తవ్వలు కలిపితే ఒక కొంచుడు అవుతుందండి. ఇంకా నెక్స్ట్ కొత్తపల్లి కొబ్బరి 25 మ్యాంగోస్ అయినా అవి కట్ చేస్తే ఒక కుంచుడు కాకుండా ఇంకొక హాఫ్ కుంచుడు అయిందనమాట. అంటే 1.5 కొంచానికి మనకి మ్యాంగో పీసెస్ వచ్చాయి కొత్తపల్లి కొబ్బరి. అందుకే చెప్పాను మనం మ్యాంగోస్ బట్టి ఉప్పు కారాన్ని మెజర్ చేసుకోకూడదు. కట్ చేసిన మ్యాంగో పీసెస్ని మెజర్ చేసుకుని దాన్ని బట్టి మెజర్ చేసుకోవాలండి. మనం 25 మ్యాంగోస్ ఈచ్ రకం తీసుకున్నా అవి వాటి సైజు బట్టి మెజర్మెంట్లో తేడా వచ్చింది కదా, అదనమాట. ఇవైతే కొత్తపల్లి కొబ్బరిని మెజర్ చేస్తే కరెక్ట్గా కొంచెడు వచ్చి ఇంకొక హాఫ్ కొంచెం పీసెస్ అయితే వచ్చాయి.
ఇంకా కొంచెం అంటే 8 తవ్వలని చెప్పాను కదా, ఒక తవ్వకి 2 సాల్లు అనమాట. అండ్ ఇంకా సాల్ అంటే కప్ మెజర్మెంట్లో ఎంత అనేది నేను మెంతులు ఆవాల పిండి మెజర్ చేసినప్పుడు అది కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ పచ్చడి మిక్స్ చేసుకునే ముందు ఆవాల్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించే ఆ గ్లాస్ని సోలా అంటారు. కరెక్ట్గా ఒక కొంచుడు మ్యాంగో పీసెస్కి ఒక సాల్ట్ ఆవాల్ని తీసుకుని మనం పౌడర్ చేసుకోవాలి. అస్సలు డ్రై రోస్ట్ ఏం చేయక్కర్లేదు, జస్ట్ డైరెక్ట్గానే ఈ ఆవాల్ని పొడి చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మన జనరేషన్ వాళ్ళకి సోలా, తవ్వ, కొంచెం అంటే తెలియదు కదా, ఓన్లీ కప్ మెజర్మెంట్సే కాబట్టి అసలు ఒక సాల్ని మెజర్ చేస్తే కప్ మెజర్మెంట్స్లో ఎంత అని మీకు ఒక డౌట్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఒక సోల ఆవాల్ని తీసుకుని కప్లో మెజర్ చేస్తాను. కరెక్ట్గా కప్కి నిండుగా సరిపోయిందండి. ఒక సాల్ అంటే మన మెజర్మెంట్స్లో ఒక కప్ అనమాట. ఒక తవ్వ అంటే 2 సాల్ట్ అని చెప్పాను కదా, అంటే ఒక తవ్వకి 2 కప్స్ మెజర్మెంట్. ఇంకా కొంచెం అంటే 8 తవ్వలు అని చెప్పాను కదా, సో ఒక కొంచానికి 16 కప్స్ మెజర్మెంట్. ఇంకా అక్కడ వీడియోలో చూసేది చిన్నది సోలా, ఆ నెక్స్ట్ తవ్వ, ఇందాక మ్యాంగోస్ కొలిచింది కొంచెం. ఆ సాల్ట్ ఆవాల్ని కూడా మిక్సీలో గ్రైండ్ చేస్తే ఇలా ఫైన్గా పౌడర్ అవుతుంది. ఆ పౌడర్ని ఒకసారి జల్లించేసుకుని ఇంకా ఎక్కడైనా మరుముంటే అది మళ్ళీ మనము గ్రైండ్ చేసుకుంటే ఇంకా ఫైన్గా పౌడర్ అయిపోతుందండి. ఆవాల్ని అస్సలు ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్గా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. పచ్చడిలో ఈ ఆవపిండి కూడా బాగా ఊరుతుందండి. అండ్ అమ్మ 2 రకాల మ్యాంగోస్తో పచ్చడి పడుతుంది కాబట్టి ఆవాల్ని కూడా సెపరేట్గా ఆ మ్యాంగోస్ మెజర్మెంట్స్ బట్టి పొడి చేసుకుని పెట్టిందండి. ఇంకా పచ్చడి కలిపే ముందు పచ్చడి కావాల్సిన నూనె, ఉప్పు, కారం, పచ్చడి పెట్టే జాడీలు అన్నీ కూడా దగ్గర రెడీగా పెట్టేసుకుని ఫస్ట్ బౌల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పిండి అయితే వేసుకోవాలండి. అమ్మ ఫస్ట్ కొత్తపల్లి కొబ్బరి పీసెస్తో పచ్చడి పడుతుంది. ఆ మ్యాంగో పీసెస్ వచ్చేసి కొంచెడున్నర పీసెస్ వచ్చాయి కదా, కొంచెడు మ్యాంగోస్కి సాల్ట్ ఆవాల్ని పొడి చేయాలని చెప్పాను కదా.
ఒక
ఇప్పుడు కొంచెడున్నర మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి ఒక సాల్ట్ ఆవాలకి ఇంకొక అర సాల్ట్ ఆవాలు యాడ్ చేసి పొడి చేసిందండి. అవన్నీ కూడా ఇలా తవ్వలో వేసి మీకు చూపించాము. నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి ఒక కొంచెడు మ్యాంగోస్కి తవ్వకి ఎల్తుగా సాల్ట్ని వేయాలండి. అంటే ఒక తవ్వకి 3/4 పార్ట్ మాత్రమే సాల్ట్ని యాడ్ చేయాలి. కానీ మన పీసెస్ వచ్చేసి ఒక కొంచెడున్నర కాబట్టి ఇంకా అమ్మ తవ్వకి నిండుగా సాల్ట్ని యాడ్ చేశారు. ఇంకా కారం మెజర్మెంట్ వచ్చేసి ఒక కొంచెడు మ్యాంగోస్కి 2 తవ్వల కారాన్ని యాడ్ చేయాలి. మన మ్యాంగోస్ కొంచెడున్నర ఉన్నాయి కాబట్టి మొత్తం కారం వచ్చేసి 3 తవ్వలు నిండుగా యాడ్ చేశారు. ఇంకా మనం పచ్చడికి మెజర్ చేసినప్పుడు ఉప్పు, కారం, ఆవాలు, మ్యాంగోస్ ఏదైనా సరే నిండుగా తీసుకుంటామండి. కేక్స్కి మెజర్ చేసినప్పుడు కరెక్ట్గా కప్కి స్ట్రైట్గా కట్ ఆఫ్ చేసేస్తాం కదా, ఇది అలా కాదు, నిండుగా వేసుకోవాలి. మీకు ఈ మెజర్మెంట్స్ క్లారిటీగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ తవ్వ సోలా కొంచెం మీకు కన్ఫ్యూజ్గా ఉంటే కప్పు మెజర్మెంట్స్లో తవ్వకి ఎంత, సాల్ట్కి ఎంత, కొంచానికి ఎంత వస్తుందో చెప్పాను కదా, దాన్ని బట్టి మీరు కాలిక్యులేట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక గుప్పుడు మెంతులను కూడా యాడ్ చేసేయాలి. చెప్పాను కదా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అని. పొయ్యి మీద ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్ ఉంటే కలిపేయచ్చు. జస్ట్ పీసెస్ కట్ చేయడమే కొంచెం కష్టం అంతే. ఇంకా ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేయాలండి. ఎన్ని వెల్లుల్లిపాయలు ఉంటే అంత బాగుంటుంది. అన్నీ కూడా తొక్క తీసి వేసుకోవాలి. అమ్మ ముందు రోజు అన్నీ తీసి కొంచెం ఆయిల్లో వేసేసింది. ఎలాగైనా ఆయిల్ పచ్చడికే యూజ్ చేస్తామన్నట్టు. ఆయిల్ వచ్చేసి అమ్మ గ్రౌండ్నట్ ఆయిలే యూజ్ చేస్తుందండి పచ్చడి కోసం. మీరు వెల్లుల్లిపాయలు రెడీగా ఒలుచుకుని లేకపోతే థర్డ్ డే మళ్ళీ తిరగ కలిపిన రోజైనా వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ ఆయిల్ అనేది మీరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కలిసేలా వేసుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ 1 లీటర్ ఆయిల్ అయితే పడిపోయింది. ఇంకా మీరు లీటరు అర లీటర్ అని కాదు కానీ ఆయిల్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ కొంచెం గ్రేవీలా వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది. ఇలా ముద్దగా ఉండకూడదు, అలానే మరీ ఆయిలీగా ఉండకూడదు. మనకి పచ్చడి ఊరేసరికి ఇంకా ఆయిలీగా అయిపోతుందండి, కాబట్టి ఎక్కువ ఆయిలీగా కూడా ఉండకూడదు. జస్ట్ ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఒక ఆయిల్ మాత్రమే మెజర్మెంట్స్లో చూపించలేదండి, బట్ మీకు వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను కన్సిస్టెన్సీ. అసలు పచ్చడికి వెల్లుల్లిపాయలు ఎన్ని ఉంటే అంత బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ మొత్తం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా మనం కట్ చేసిన మ్యాంగో పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ అన్ని ముక్కలకి కూడా ఉప్పు, కారం అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. మీకు ఫస్ట్ చూస్తే అసలు గ్రేవీ లేనట్టే ఉంటుంది, కానీ మనకి థర్డ్ డేకి మంచిగా ఊరి ఊటైతే వస్తుందండి. నేను వీడియోని మ్యాక్సిమం ఎడిట్ చేయలేదు, ఎలా ఉన్న వీడియోని అలానే మీతో షేర్ చేస్తున్నాను, మీకు క్లారిటీగా తెలుస్తుంది అని. ఇలా పచ్చడి మిక్స్ చేసినప్పుడు కొంచెం పెద్ద బౌల్సే తీసుకోండి, అప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. ఇదే పచ్చడి నేను కలిపితే సగం మ్యాంగో పీసెస్ బయటే ఉంటాయి. అమ్మకి ఎప్పటి నుండో అలవాటు కాబట్టి నీట్గా మిక్స్ చేసేస్తున్నారు. ఇంట్లో ఇలా పచ్చడి కలిపినప్పుడు ఇంకెంతసేపు మిక్స్ చేస్తారు, ఫాస్ట్గా మిక్స్ చేయండి అంటూ మీలో ఎంతమంది అడిగారో కమెంట్ చేసేయండి. వాళ్ళు మిక్స్ చేసేలోపు మనకి నోరు ఊరిపోతూ ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు. ఇంకా ఇలా ఒకసారి మిక్స్ అయిన తర్వాత టేస్ట్ అయితే చూసుకోండి.
మీరు కొంచెం ఉప్పు కారం ఎక్కువ తినేలా ఉంటే మీ టేస్ట్కి సరిపడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం ఆవపిండి అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది మాకైతే. ఇలా మిక్స్ చేసిన పచ్చడిని జాడీలో వేసే ముందు ఫస్ట్ జాడీలో కొద్దిగా ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత అప్పుడు పచ్చడి మొత్తం కూడా జాడీలో వేసుకోవాలి. ఇంకా మీరు పచ్చడిని చూస్తే అంత ఊట లేనట్టుగా అనిపిస్తుందా? ఒక 3 డేస్కి మొత్తం ఊరి మీకు గ్రేవీ అనేది వస్తుందండి. ఇంకా థర్డ్ డేని మరలా పోపు పెట్టడం, ఏవో యాడ్ చేయడం అలాంటివి ఏమీ ఉండదు. జస్ట్ ఈ జాడీలో నుండి పచ్చడిని మళ్ళీ ఒక బౌల్లోకి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మీరు ఒకసారి ఉప్పు కారం మళ్ళీ టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి సరిపడా సరిపోకపోతే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సరిపోతే ఇంకా వాటిని మళ్ళీ జాడీలో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అండి. జస్ట్ మనం మిక్స్ చేసుకుంటాం అంతే థర్డ్ డేనా. ఇంకా మా బబ్లీ అయితే అమ్మమ్మ పచ్చడి ఇవ్వట్లేదు, పక్కనున్న మేము వద్దు వేడి చేసేస్తుందని చెప్తున్నామని తను అలా లుక్ ఇచ్చిందనమాట. బబ్లీకి చిన్నప్పటి నుండి కూడా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. తనకి 1 ఇయర్ ఉన్నప్పుడే మేము తింటూ ఉంటే తినేదనమాట. అది కూడా ఎలా అనుకుంటున్నారు, చెయ్యి చాపి అందులో బుల్లి బుల్లి ముద్దలు చేసి పెడితేనే తినేది, నోట్లో పెడితే తినదనమాట. తనకి అదొక సరదా. పచ్చడి పైన కూడా లైట్గా ఆయిల్ యాడ్ చేయాలండి. అండ్ పచ్చడిని అసలు స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోకూడదు. అయితే జాడీ అవ్వచ్చు, లేదంటే ప్లాస్టిక్ డబ్బా అవ్వచ్చు, గ్లాస్ జార్, వీటిలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇంకా నేను మా బబ్లీ వెయిట్ చేస్తున్న టైం వచ్చేసింది, ఆవకాయ ముద్దలు తినే టైం అన్నమాట. మా ఇంట్లో ఫస్ట్ ఆవకాయ ముద్ద మాత్రం మా బబ్లీదే. ఈ వీడియోలో ఆవకాయ పచ్చడి ఎలా పట్టాలో డీటెయిల్గా షేర్ చేశానని అనుకుంటున్నాను. అసలు ఎక్కువ ఎడిట్ చేయకుండా ఎలా ఉన్న వీడియోని అలానే షేర్ చేసేసాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.